Welcome to MANVITH CARZS. Present మనం చూసిన వెహికల్ వచ్చేసి టాటా NANO LX అండి. వెహికల్ మోడల్ వచ్చేసి 2012 మోడలు. వెహికల్ వ్యాలిడిటీ వచ్చేసి 2027 వరకు వ్యాలిడిటీ ఉంది. టాటా NANO LX vehicle చూసుకున్నట్టయితే దీనిలో వెహికల్లో రెండు పవర్ విండోస్ ఉంటాయి. అలాగే వెహికల్లో ఏసీ కూడా అవైలబుల్ ఉంటుంది. టాటా NANO LX 2012 model. Vehicle validity వచ్చేసి 2027 వరకు ఉంది. వెహికల్ టోటల్ రన్నింగ్ కండిషన్లో ఉందండి వెహికల్. ఒకసారి చూడొచ్చు ఇంటీరియర్ కూడా. మనకు వెహికల్ వచ్చేసి 70,000 కిలోమీటర్ల వరకు తిరిగింది వెహికల్.
ఇంకా ఉంది.
74,000 తిరిగిందండి వెహికల్. వెహికల్ అయితే ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్న వెహికల్, ఎలాంటి ఇష్యూస్ లేవు, రన్నింగ్ కండిషన్లో ఉందండి టోటల్. వెహికల్ మైలేజ్ చూసుకున్నట్లయితే మనకు 20+ వస్తుందండి పెట్రోల్ మైలేజ్. ఏసీ కూడా రన్నింగ్ ఉందండి. వెహికల్ ప్రైస్ వచ్చేసి కేవలం 60,000 చెప్తున్నారు, కేవలం 60,000. వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వాల్ లొకేషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8886355557.